Hi అండి, welcome back to Beulah Vivek channel. ఇవాళ నేను రసం పొడిని ఎలా తయారు చేసుకుంటే బాగుంటుంది అనేది చూపించబోతున్నాను. ఇది మా బామ్మలు అమ్మమ్మల కాలం నుండి వస్తున్న రెసిపీ అన్నమాట. తరతరాలుగా ఫాలో అవుతున్నాము. టేస్ట్ అయితే పీక్స్కుంటుంది. ఈ పొడి కనుక మన ఇంట్లో ఉంటే మనం 5 నిమిషాల్లో ఎంతమంది వచ్చినా భయపడకుండా రసం అయితే చేయగలుగుతాము. ఒక మెయిన్ డిష్ వండేసి ఈ రసాన్ని మనము ఎక్కువ క్వాంటిటీలో కూడా చేసేయచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. సో ఇక్కడ నేను మెజర్మెంట్స్ చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక కప్పు మిరియాలు తీసుకున్నాను, అదే కప్పుతో జీలకర్ర యాడ్ చేశాను అండ్ అదే కప్తో హాఫ్ ఆవాలు యాడ్ చేసినాను అండ్ 2 to 3 spoons మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతులు ఫ్లేవర్ బాగుంటుంది, చేదేం రాదు. అండ్ ధనియాలు అదే కప్పుతో 2 సార్లు ధనియాలు వేశాను. ఆ కప్పు నిండా ఎండు మిరపకాయలు వేయాలి. సో ఇవన్నీ లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలి, వేపుకోవాలి. ఇవి తొందరగా మాడిపోతాయి అన్నమాట, అందుకనే మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. సో ఇవి ఎవరైనా కొత్తగా వంటలు స్టార్ట్ చేస్తుంటే ఇవి వేగిపోయినాయని మనకి ఎలా తెలుస్తుంది అంటే మంచి వాసన అనేది వస్తుంది అనమాట. అలాగే అవి చిటపట చిటపట అనే చిన్న చిన్న సౌండ్ అవుతూ ఉంటుంది. సో దీన్ని బట్టి ఇవి వేగిపోయినాయని మనకు అర్థమవుతుంది అనమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గుప్పెడు కరివేపాకు అయితే యాడ్ చేయండి లాస్ట్లో. ఇది వేపే పని లేదు, ఆ వేడికి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ వేడిగా ఉంటాయి కాబట్టి ఆ వేడికే ఈ కరివేపాకు అనేది వేగిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇవి బాగా చల్లగా అయిపోయి ఒక 2 అవర్స్ అలా వదిలేసేయండి. చల్లగా అయిపోయిన తర్వాత మనము ఈ పౌడర్ని ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే సాఫ్ట్గా గ్రైండ్ చేయకూడదు, కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసే ముందు తెల్లుల్లిపాయలు కొన్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజ్డ్ తెల్లుల్లిపాయ గడ్డల్ని యాడ్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు క్వాంటిటీ తక్కువ చేసుకుంటుంటే ఒక తెల్లుల్లిపాయ గడ్డ సరిపోతుంది. మనకు కావాల్సినంత మనము ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో యూస్ చేసుకోవడానికి సపరేట్గా అండ్ ప్రిజర్వ్ చేసుకోవడానికి సపరేట్గా ఎత్తిపెట్టుకోవాలి. గ్రైండ్ చేసిన తర్వాత కాసేపు ఆరనివ్వాలి. ఆరిపోయిన తర్వాత దీన్ని మనం ప్రిజర్వ్ చేసుకోవాలి. సో రసం రెసిపీ కూడా మీకు కావాలంటే తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. డెఫినెట్గా ట్రై అయితే చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మరెన్నో రెసిపీస్ కోసం Beulah Vivek ఛానల్ని Subscribe చేయండి. See you in the next video. Until then, take care. Bye bye.